హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to the channel Choti Sparkle. ఇది మార్గశిర మాసం గురువారం ముందు రోజు అంటే బుధవారం షూట్ చేసిన వ్లాగ్ అండి. సో గురువారం రోజు ముగ్గుల కోసం మన వరిపిండి కాకుండా ఇలా తడి బియ్యంతో ముగ్గులు వేస్తారు. దానికోసమని నేను బుధవారం రోజు మార్నింగ్ ఫస్ట్ ఇలా కొంచెం బియ్యం అంటే ఒక హాఫ్ టీ గ్లాస్ అనుకోండి, దాంట్లోకి జస్ట్ ఒక స్పూను మినపప్పు కూడా వేసి ఇలా నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. ఇది మన ఈవినింగ్కి కొంచెం రుబ్బుకుంటే ముగ్గులకి చాలా బాగుంటుంది. నేను వీటితో ముగ్గులు కూడా వేసి మీకు చూపిస్తాను, వాటి లుక్ ఎలా వస్తుందండి. చాలా బాగుంటుంది, అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట ఈ ముగ్గులు. సో బుధవారం ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చేసాక ఇలా ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేశాను. మొత్తం వేసాక ఇలా షూట్ చేశానండి. ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. ముందు ఇలా ఎర్రమన్నుతో అలికి దానిపైన ఇలా ముగ్గులు పెట్టాము కింద నుంచిను. ఇంకా ఇది కిందిల్లు మాది, రెంట్కి ఇచ్చాం కదా ఆ హౌస్ వాళ్ళది. సో నేనైతే ఇలా ఒక్కొక్క స్టెప్ పైన ఇలా ఒక్కొక్క డిజైన్ ఇలా వేసుకున్నాను, లోటస్ అండ్ చిన్న సర్కిల్ డిజైన్ అనేది. ఇదిగోండి ఓవరాల్గా అయితే ఇలా వచ్చింది. చాలా బాగా వస్తాయండి ఇవి. మనకి 2 డేస్ ఉంటాయి. నెక్స్ట్ మన నార్మల్ పిండితో కాకుండా ఇవి ఏంటంటే కొంచెం మనకి పెయింట్ లుక్లా అనిపిస్తుంది. Black granite full pure black పైన అయితే భలే కనిపిస్తాయండి ముగ్గులు. ఇది ఇంటి ముందు ఇలా ముగ్గు పెట్టుకున్నానండి. నెక్స్ట్ గ్యాస్ మన కౌంటర్ టాప్ పైన కూడాను ఇలా ముగ్గులు వేద్దామనేసి స్టార్ట్ చేశాను. ఇది ప్యూర్ బ్లాక్ కదా గ్రానైట్. ఇక్కడ వేయడం తర్వాత నాకు లుక్ అయితే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత చక్కగా వస్తాయంటే. నెక్స్ట్ ఈ ముగ్గు పిండిలో చిన్న టిప్ ఏంటంటే అండి, చాలామంది ఏం చేస్తారంటే ప్లెయిన్ అంటే బియ్యం మాత్రమే నానబెట్టేస్తారు. దాన్ని మిక్సీ పట్టి వేసామనుకోండి, అది మనం పెట్టిన ఒక 1 మినిట్కే మొత్తం అది ఊడొచ్చేసినట్టు అయిపోతుందండి. సో ఏం చేయాలంటే చెప్పాను కదా, రైస్ ఒక హాఫ్ గ్లాస్లో జస్ట్ ఒక స్పూన్ మన ఇలా మినపప్పు వేసామనుకోండి, అది బాగా స్టిక్ అవుతుంది నేలకి. నెక్స్ట్ అంత వేరంగా ఊడవన్నమాట. ఒక 2 డేస్ వరకు కూడా మనకి బాగుంటాయి. నెక్స్ట్ డిజైన్ కూడా మనకి కరెక్ట్గా వస్తుందండి స్టిక్ అవ్వడం వల్ల. సో నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. మార్నింగ్ బయట ఇలా కలసం పెట్టి ముందు ఇక్కడ దీపం ఇలా పెట్టేసుకోవాలి బయటను.
ఇది పూజ అయితే 5కే చేశానులేండి, బట్ షూట్ చేయడం 6 అయిపోయింది. కొంచెం లైటింగ్ వస్తే బాగుంటుంది కదా అని. నెక్స్ట్ మన క్యారిడార్లో అంటే బాల్కనీలో ఇలా శంకుపూల చెట్టు ఒకటి వేసానండి. ఇది చాలా వేరంగా గ్రో అయింది. సో ఇది క్రేపర్ కాబట్టి దీనికి సపోర్ట్ ఇవ్వాలి కదా అని మన బాల్కనీ ఈ ఆర్చ్ ఉంటుంది కదా, ఓపెన్ ఆర్చ్, దీనికి ఇలా చిన్న థ్రెడ్ కట్టి ఈ క్రీపర్ని ఇలా అల్లించాను. చూడండి అసలు ఎన్ని ఫ్లవర్స్ అంటే రోజుకి ఒక 10-15 వరకు వస్తున్నాయండి. సో ఈ శంకు పూలతో ఒక మంచి హెల్త్ రెమెడీ అయితే ఉంది, అది మీకు ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను. దీంతో మనం ఒక బ్లూ టీ అనేది తయారు చేయొచ్చండి. అంటే నార్మల్గా మనం టీ తాగే కంటే అప్పుడప్పుడు ఇలా శంకు పువ్వులు మీకు దొరికితే కనుక దేవుడికి చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అంటారు, బట్ ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచివండి. ఈసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇలా శంకు పువ్వులు ఒక 3 తీసుకున్నాను. వీటిని ఒక 1.5 గ్లాస్ బాయిల్డ్ వాటర్లో ఇలా వేసేసి అలా కొంచెం మరిగించాలన్నమాట. ఆ ఫ్లవర్లో ఉండే కలర్ అంతా కూడాను, ఆ బ్లూ అంతా కూడాను మనకి ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. దీన్ని తాగడం వల్ల మన ఒంట్లో ఉండే షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి అంటండి. నేను ఒక చిన్న అంటే ఒక బుక్లో చదివింది ఏంటంటే, వరల్డ్లో ఎక్కువ మంది డయాబెటిక్ పేషెంట్స్ ఉండే కంట్రీస్లో మన ఇండియా ఫస్ట్ ప్లేస్లో ఉందంటండి. అంటే మ్యాక్సిమం 40, ఇప్పుడైతే ఇంకా 30స్లోనే ఈ షుగర్ అనేది చాలామందికి అటాక్ అవుతుందండి. సో మీరు ఈ బ్లూ టీ అనొచ్చు, ఇంకా పర్పుల్ టీ అనొచ్చు, దీన్ని మీకు వీలుంటే ఈ ఫ్లవర్స్ దొరికితే కనుక మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయినా తాగడానికి ట్రై చేయండి. ఇది షుగర్ లెవెల్స్ని బాగా కంట్రోల్ చేస్తుందంట. సో నా టీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఎప్పుడు ఈ శంకు పువ్వులు చూసినా సరే ముందు ఇలా టీ పెట్టేసుకుంటానమాట. సో ఇది చెప్పాను కదా, నాకు మా వారికి ఇద్దరికి అయ్యేట్టుగా నేను ఇది ప్రిపేర్ చేశాను. ఈ టీ అయితే ముందు మా వారికి ఇచ్చేద్దాము, తను అడుగుదాము టేస్ట్ ఎలా ఉందనో. అంటే ఇందులో లెమన్ ఇంకా హనీ వేసుకోవచ్చు, బట్ మేమైతే ఇలా ప్లెయిన్గా తాగేస్తామండి. మా వారు ఆ బ్లూ టీ తాగేసి వర్క్ అయితే వెళ్ళిపోయారు. సో క్యారేజ్ కూడా వద్దన్నారు. నెక్స్ట్ షాత్వి కూడాను తనంతట తానే లేచిందండి. ఈరోజు పూజ ఉందని చెప్పాను కాబట్టి తనే లేచింది. బ్రష్ అండ్ బాతింగ్, డ్రెస్సింగ్ మొత్తం తనంతట తానే చేసుకుంది. సో టిఫిన్ పెట్టేస్తే తినేసి నేను ఇంకా రెడీ అయిపోతానని చెప్తుందనమాట. సో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి చోటీ విషయంలో, నాకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగోండి ఇలా ఈరోజు బ్రెడ్ కావాలంది. సో బ్రెడ్ ఇలా కొంచెం ఘీలో రోస్ట్ చేసేసాను, ఇంకా ఇలా గ్లాస్ మిల్క్ ఇచ్చేసాను. నెక్స్ట్ వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయినాక నేను ఇలా చెప్పాను కదా గురువారం పూజ ఉంది కాబట్టి దాని ప్రసాదాల కోసం అన్నీ ఇలా ముందు పెట్టేసుకున్నానండి. అంటే ఏ ఏ ఇంగ్రీడియంట్స్ మనకు కావాలో అవన్నీ ఇలా పెట్టుకున్నాను దగ్గరలో.
నేను ఈరోజు అనుకునే ఐటమ్స్లో మన జునుగులు ఉంటాయి కదా, వాటితో బూరెలు చేద్దాం అనుకున్నాను కాబట్టి ఫస్ట్ జునుగుల్ని ఇలా రోస్ట్ చేసి ఒక బౌల్లో తీసుకున్నాను. నెక్స్ట్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన మన బ్లాక్ చనా ఉంటుంది కదా, నల్ల శనగలు, అవి ముందు రోజు నైటే నానబెట్టాను, అవి ఒక బౌల్లో ఉంచుకున్నాను. నెక్స్ట్ కొబ్బరి అయితే మనం తురమాలి కాబట్టి ఆ తురమడం కోసం అనేసి ముందు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. చెప్పాను కదండి, 9కి స్టార్ట్ చేశాను నైవేద్యాలు చేయడం. కరెక్ట్గా 11:30 అయిందండి నేను అనుకున్న ఐటమ్స్ అన్నీ కరెక్ట్గా చేయడానికి. నెక్స్ట్ అవన్నీ దేవుడి దగ్గర పెట్టేసుకొని కొంచెం ఫ్లవర్స్ డెకరేషన్ చేసుకొని నెక్స్ట్ ఇలా హారతి ఇవ్వడానికి నాకైతే అరౌండ్ 11:30 అయితే అయిపోయింది. సో ఏం వంటలు చేశాను అనేది ఇక్కడ వీడియోలో చూడండి. అంటే యాక్చువల్గా 5 కానీ 7 కానీ 9 or 11 items అనేవి పెట్టాలి. సో నేను ఏం చేశానంటే ఇలా బియ్యం పిండితో ఆవిరి కుడుముల్లా పెడతారండి, అవి చేశాను. నెక్స్ట్ జునుగు బూరెలు చేశాను. నెక్స్ట్ ప్లెయిన్ మన ప్లెయిన్ బూరెలు ఉంటాయి కదా, అవి చేశాను. అలాగే నల్ల శనగలు పెట్టాను, గారెలు, కొంచెం పరమాన్నం చేశాను, కొంచెం పప్పు అన్నం, అలాగే మనకి కొబ్బరి పానకం అంటారు కదా, అలా అది కొంచెం ఇలా నాకు తెలిసినట్టుగా ఇలా పెట్టేసుకున్నానండి. యాక్చువల్గా ఊరు వెళ్ళాల్సి ఉంది, మా అత్తవారి ఊరిలో చేద్దాం అనుకున్నాను, బట్ స్కూల్ వర్క్స్ కొంచెం పెండింగ్లో ఉండడం వల్ల వెళ్ళడం అయితే అవ్వలేదు. ఇలా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని హారతి కూడా ఇచ్చేసానండి. పూజ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇది ఈవినింగ్ అనమాట. మా వారు వచ్చాక మా వారు అదే కాళ్ళకి నమస్కారం పెట్టుకున్నాను. నెక్స్ట్ అతనికి ప్రసాదాలన్నీ ఇచ్చానమాట.
ఎలా ఉన్నాయి?
మార్నింగ్ పాపం వెళ్ళిపోయారు, నాకు ప్రసాదాలు అవి చేసుకోవడం ఉంది కాబట్టి Food కూడా ఏం ప్రిపేర్ చేయకలే, నేను అక్కడ తినేస్తాను బయట, ఇంకోసారి తెస్తున్నారులే అనేసి వెళ్ళిపోయారు అనమాట.
Well, well, well.
ప్రసాదాలన్నీ కూడా చాలా టేస్టీగా చాలా బాగా కుదిరాయండి. సో పూజ ఫినిషింగ్ సాత్విద్ అనమాట, చూడండి.
విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురవర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాసిని శ్రీ అష్టలక్ష్మీ నమోస్తుతే.